Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము ది Heartfulness వే పుస్తకంలోని ఐదవ చాప్టర్ అయినటువంటి ప్రార్థనలోని అంశాలను చదువుకుంటూ ఉన్నాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. హాయిగా సౌకర్యవంతంగా సుఖాసనంలో కూర్చోండి. నెమ్మదిగా సున్నితంగా కళ్ళు మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానమవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా, ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకొని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే కార్యక్రమాలు అన్నీ కూడా మాస్టర్ గారు ఆశించినటువంటి ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారి యొక్క సంపూర్ణ ఆయురారోగ్యంతో ఉన్నారని, ఆనందంతో ఉన్నారని, ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్యమైన హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము నూట ముప్పై ఎనిమిదవ పేజీలో మూడవ పేరా నుంచి మనం ప్రారంభిద్దాం. రచయిత అయినటువంటి జోసఫ్ పుల్లా గారు దాజీ గారిని ఇలా అడుగుతున్నారు. అయితే ప్రాపంచిక సంపదలను కోరుకోవడం, ఆధ్యాత్మిక మోక్షాన్ని కోరుకోవడము రెండూ ఒకలాంటివేనా అని అడిగాను. అవి రెండు ఏ బిందువు వద్ద ప్రకంపనలను సృష్టిస్తాయి? ఆ విధంగా మోక్షం కోసం చేసే కోరిక ప్రతికూల ఫలితాన్నిస్తుంది. మన అధిక భారాన్ని తొలగించి మనల్ని తేలికపరచడానికి బదులుగా మనల్ని మరింత భారంగా మారుస్తాయి. ఈ ప్రపంచంతో మనకు కలిగిన ప్రతికూల అనుభవాలను బట్టి మోక్షం కోసం కోరిక ఈ లోకం నుండి పారిపోవాలన్న ప్రగాఢ వాంఛను సూచిస్తుంది. ఉదాహరణకు, ఒక రెస్టారెంట్లో మీరు తిన్న ఆహారం జీర్ణం కాక ఇబ్బంది పెట్టిందనుకోండి, బహుశా మీరు మళ్ళీ ఎప్పుడూ అక్కడికి వెళ్ళరు.
అదేవిధంగా ఈ లోకంతో మనం విసిగిపోయినప్పుడు దాని పట్ల విముఖతను పెంచుకుంటాము. అప్పుడు జైలు నుండి బయటపడాలని కోరుకునే ఒక ఖైదీలా మీరు మారుతారు. అది సానుకూల ఆకాంక్ష కాదు. మనం మోక్షం కోసం కూడా ప్రార్థిస్తాము. ఎందుకంటే మిగిలిన మూడు వర్గాలకు మనం చేస్తున్న బానిసత్వం నుండి ఈ విముక్త దశ మనల్ని విముక్తులను చేస్తుందని అనుకుంటాము. కానీ అది అలా చేయదు. మనలో చాలామంది ఇప్పటికే మోక్ష ప్రాప్తికి తగిన యోగ్యులయ్యారు. అయినప్పటికీ వారు ఇంకా అర్థ, కామ, ధర్మాలను పట్టుకుని వ్రేలాడుతున్నారు. వారు కూడా వాటి కోసమే ప్రార్థిస్తున్నారు. దానికి బదులుగా వారు తృప్తి కోసం ప్రార్థిస్తే మంచిది కదా. కానీ మీరు ధ్యానిస్తే తృప్తి కోసం ప్రార్థించవలసిన అవసరం మీకు ఏముంటుంది? అది తనంతట తానుగా వస్తుంది. మీరు తృప్తి చెందినప్పుడు, మీరు ఇప్పటికే ఒక యోగి అయినప్పుడు మీకు ధర్మం కోసం, కామం కోసం, అర్థం కోసము లేదా మోక్షం కోసము ఏ కోరిక ఉండదు. అప్పుడు మరి మీరు దేనికోసం ప్రార్థిస్తారు? దాజీ కాసేపు ఆగారు. కాకపోతే ఇంతకాలం మీరు మీకోసం ప్రార్థించడానికి అలవాటు పడ్డారు. మీరు ఇప్పుడు ఇతరుల కోసం ప్రార్థించడం ప్రారంభించండి. అలాగని మీరు ఒక యోగి అయ్యేంత వరకు వేచి ఉండాలని కాదు. ఇప్పుడు కూడా మీరు ఇతరుల కోసం ప్రార్థించాలి. అంతకంతకు ఎక్కువ మంది లబ్ధిదారులను జోడిస్తే ప్రార్థన పలుచబడుతుందని కాదు, బదులుగా అది మరింత పెద్ద తరంగాన్ని సృష్టిస్తుంది. మరోవైపు స్వార్థపరమైన ప్రార్థనలో మీరు ఇతరులను కూడా కలుపుకోవచ్చుననే ఆలోచన వితండమైనది. ఒకవేళ మీ ప్రాంతంలో వరద వచ్చింది అనుకోండి. భగవంతుడా, దయచేసి నా ఇల్లు మునిగిపోకుండా రక్షించు అని మీ హృదయం చెబుతుంది. కానీ ప్రార్థించే సమయంలో దానిని మార్చి, దయచేసి భగవంతుడా, నా ఇరుగు పొరుగు వారి ఇళ్లను కూడా మునిగిపోకుండా రక్షించు అని ప్రార్థించండి.
ఇప్పుడు మీరు భగవంతుణ్ణి తికమక పెడుతున్నారు. మీ మాట ఒకటి చెబితే మీ హృదయం మరోలా చెబుతూ ఉంది. మీ ఇరుగు పొరుగు వారిని కూడా దానిలో కలుపుతూ ఒక స్వార్థపరమైన ప్రార్థన చేయడం సాధ్యమేనా? సాధ్యమేనని నేను అనుకోను. తప్పుడు తాళాన్ని ఉపయోగించి ఎన్నడూ తలుపు తెరవలేము. స్వార్థం లేని పరోపకార చింతనను తర్వాయి ఆలోచనగా తర్వాత చేర్చలేము. అదే మన అసలు ఉద్దేశ్యం అయి ఉండాలి. ప్రార్థనలో మన మాట కంటే మన ఉద్దేశాలే బిగ్గరగా వినిపిస్తాయి. ఇతరుల కోసం ప్రార్థించడం నిస్సందేహంగా నీ కర్తవ్యమే. కానీ ప్రేమ లేని కర్తవ్యం ఎప్పుడూ భారమే. నీ స్నేహితుడు నిన్నొక ఉపకారాన్ని కోరుతాడు. నువ్వు పైకి సరే అన్నప్పటికీ మనసులో అతనిని తిట్టుకుంటావు. మనం మరో ఉదాహరణ తీసుకుందాం. నీ పనిని నువ్వు ఇష్టపడకపోతే అది నీకు బండచాకిరిలా అనిపిస్తుంది. పని చెయ్యాలనిపించదు, కోపం వస్తుంది. నాకే ఇంత కష్టమైన పని ఎందుకు రావాలి అంటూ సెగలు కక్కుతూ ఉంటావు. అలా కాకుండా నువ్వు చేస్తున్న పనిని నువ్వు ప్రేమించినప్పుడు అదొక అసలు పనిలా అనిపించదు. నిజానికి నువ్వు ఎంతగానో కష్టపడి పనిచేస్తూ ఉండవచ్చు, కానీ అది ఆ విధంగా అనిపించదు. గంటలు గడుస్తున్నా ఎంతసేపు గడిచిందో గుర్తించవు. ప్రేమ ఉన్నప్పుడు కర్తవ్యం అనే ధ్యాస మాయమవుతుంది. పని అనే ఆలోచన అంతర్ధానమవుతుంది. మనం ప్రేమించినప్పుడు భారమని ఎంత మాత్రమూ అనుకోకుండా అత్యంత సహజంగా మనం మన కర్తవ్యాలను నెరవేరుస్తాము. ప్రేమ లేని కర్తవ్యం మనల్ని బానిసలను చేస్తుంది, కానీ ప్రేమ మనల్ని విడిపిస్తుంది. ఏ ప్రయత్నమూ లేకుండా పనిచేయడం వెనుక గల రహస్యం ఇదే. ప్రార్థనకు మాత్రమే కాక మనం చేసే పనులన్నింటికీ ఇదే పునాది అని దాజీ వివరించారు. స్వార్థపరమైన ఉద్దేశాలను మనం నిస్వార్థపరమైన ఉద్దేశాలుగా ఎలా మార్చాలి అని ప్రశ్నించాను. నువ్వు స్వార్థరహితంగా మారు అని ఆయన చిరునవ్వుతో సమాధానం చెప్పారు.
చూడు, హృదయం మూసుకున్నప్పుడు కేవలం నిన్ను నువ్వే ప్రేమిస్తావు. నువ్వు చేసే పనులు నీకు ప్రయోజనకరమైనవే అవుతాయి. నీ హృదయం వికసించడం ప్రారంభించినప్పుడు నువ్వు నీ బంధుమిత్రుల గురించి, నీకు అత్యంత ప్రియమైన వారిని గురించి ఆలోచించడం ప్రారంభిస్తావు. నీ హృదయం అలా తెరుచుకుంటున్న కొద్దీ దానికి అనుగుణంగానే నీ ప్రేమ పరిధి కూడా విస్తరిస్తుంది. నీ హృదయం అనంతంగా తెరుచుకున్నప్పుడు, దానికి తలుపులు గోడలు లేనప్పుడు దాని ప్రేమ ఈ అనంత విశ్వమంతా ప్రవహిస్తుంది. అప్పుడు ఈ విశ్వమంతా నీదేనని, అంతేకాకుండా నువ్వు కూడా దీనికి సంబంధించిన వాడివేనని అనుభూతి చెందనారంభిస్తావు. ఎంతసేపు నేను గురించి ఆలోచించడానికి బదులు ఇప్పుడు మన గురించి ఆలోచించడం ప్రారంభిస్తావు. అందుకని మనం స్వార్థంతో కూడుకున్న ఈ ప్రార్థనను పూర్తిగా విడిచిపెడతాము. నిజానికి తన గురించి ప్రార్థించి ఆ తర్వాత ఆలోచించి వేరే వాళ్ళను కూడా అందులో కలుపుకోవడానికి బదులుగా ఈ సమీకరణాన్ని ఎందుకు తిరగరాయకూడదు? నీ అసలు ప్రార్థనను ఇతరుల కోసం ఉంచి నిన్ను మాత్రం ఆ తర్వాతే వారితో కలుపుకో. అయినప్పటికీ ఆ ఆలోచన తర్వాతైనా మిమ్మల్ని మీరు కలుపుకోవడాన్ని ఆనందించరు అనే విషయాన్ని మీరు త్వరలోనే తెలుసుకుంటారు. తనను గురించిన జ్ఞాపకం ప్రార్థనను అణగద్రొక్కేస్తుంది. మొత్తం అంతా కుప్పకూలుతుంది. నీకు విశ్వాసం ఉన్నప్పుడు నీ కష్టాలను గురించి భగవంతునికి గుర్తు చేయాల్సిన అవసరం నీకేముంది? నీకు విశ్వాసం లేకపోతే అసలెందుకు ప్రార్థించాలి? అంగీకారమే అత్యంత ఉత్తమమైన మార్గం. నీకు తెలుసా, నా గురుదేవులు ఇద్దరూ తరచుగా అనారోగ్యం పాలయ్యేవారు. వారికి గల అపారమైన సామర్థ్యంతో ఒక్క క్షణంలో తమ అనారోగ్యాన్ని వారు సులువుగా తగ్గించుకోగలరు అని నేను అనుకుంటున్నాను. కానీ వారి ఆధ్యాత్మిక స్థాయి వారిని అటువంటి పనులు చేయడానికి అనుమతించలేదు. దానికి బదులుగా వారు ఆనందంగా కృతజ్ఞతతో ఆ పరిస్థితిని యథాతథంగా అంగీకరించడానికే ఇష్టపడ్డారు. అప్పుడు మెరిసే కళ్ళతో ఆయన ఇంకా ఇలా అన్నారు, అలాగని నువ్వు నీ లోపాలను అంగీకరించాలని కాదు. ఒక నిమిషానికి ముందు మీరు తెరుచుకున్న హృదయాలను గురించి మాట్లాడారు, కానీ నిజంగా దాని అర్థం ఏమిటో చెప్తారా అని అడిగాను.
మూసుకున్న హృదయాన్ని గురించి ఆలోచించు, అప్పుడు నీకు అర్థమవుతుంది అన్నారు. సరే, నేను మీరు చెప్పిన విషయాన్నే పరిగణిస్తాను. మీరేమీ అనుకోకపోతే ఆ విషయాన్ని మరికొంచెం వివరించమని కోరుకుంటున్నాను అని అడిగాను. నేనొక కథ చెబుతాను విను. ప్రతిరోజు ఉదయం సూర్యుడు ఉదయించడానికి సిద్ధమవుతున్నప్పుడు అతని ఆంతరంగిక సహాయకుడు కాఫీతో వచ్చి దానితో పాటు మరచిపోకుండా తన సూర్యరశ్మిని ప్రసరించవలసిన కొందరి పేర్లు ఉన్న లిస్టు కూడా సూర్యునికి ఇస్తాడు. సార్, ఈ వ్యక్తి అర్జెంటీనాలో ఉంటాడు. అతనికి మీ వెచ్చదనం చాలా అవసరం. తప్పకుండా మీరు అతని మీద ప్రకాశించండి. అలాగే చైనాలో ఒక చిన్న అమ్మాయి ఉంది, చాలా చూడముచ్చటగా ఉంటుంది. ఆమెను కూడా తప్పకుండా మీరు గుర్తుంచుకోండి అని చెబుతాడు. ఒకరోజు రోజంతా ప్రకాశించిన తర్వాత సూర్యుడు ఇక అస్తమించబోతున్న సమయంలో అతని పిఏ పరుగెత్తుకుంటూ వచ్చి, సార్, మీరు ఇప్పుడు అస్తమించలేరు. ఈరోజు మీరు చేయవలసిన పని మీరు పూర్తి చేయలేదు అన్నాడు. నువ్వేమంటున్నావు? ఎప్పటిలాగే నేను ఈ రోజంతా కూడా పూర్తిగా ప్రకాశించాను. నేను ఇప్పుడు అలసిపోయాను, నాకు విశ్రాంతి కావాలి. మీకు గుర్తుందా, ఈరోజు ఉదయాన్నే నేను మీకు అర్జెంటీనాలో ఒక వ్యక్తిని గురించి చెప్పాను అడిగాడు అతని పిఏ. అవును, గుర్తుంది అన్నాడు సూర్యుడు. కానీ అతడు రోజంతా చీకటిలో ఉన్నాడు. మీరు మాట ఇచ్చినట్లుగా అతని మీద మీరు ప్రకాశించలేదు అన్నాడు అతని పిఏ. సూర్యుడు ఒక్క క్షణం ఆలోచించి, ప్రియతమా, అందరి కోసం ప్రకాశించడం నా ధర్మం. అలాగే నేను నా ధర్మాన్ని నిర్వర్తించాను. నువ్వు చెప్పు, అతను రోజంతా తలుపులు వేసుకుని కర్టన్ మూసుకొని ఇంట్లోనే ఉంటే నేనేం చేయగలను అని అడిగాడు. ప్రతి ఒక్కరి కోసము ప్రకాశించే సూర్యుని లాంటిది తెరుచుకున్న హృదయం. అది తన ప్రేమ ప్రసరించడం తప్ప మరేమీ చేయలేదు. తెరుచుకున్న హృదయం నుండి ప్రేమ విచక్షణారహితంగా ప్రవహిస్తుంది. అయినప్పటికీ హృదయం ప్రేమిస్తుందని మనం నిజంగా అనలేము. మరో విధంగా చెప్పాలంటే తెరచిన హృదయమే ప్రేమ. అది ప్రసరించే కిరణాలలోనికి ఎవరు అడుగుపెట్టినా ప్రేమను పొందుతున్న అనుభూతి వారికి కలుగుతుంది. మూసుకున్న హృదయం అంటే ఏమిటి? రోజంతా తలుపులు మూసుకొని ఇంట్లో కూర్చున్న వ్యక్తి లాంటిది. తెరుచుకున్న హృదయం అంటే ఇచ్చే హృదయమే కాదు, పుచ్చుకునే హృదయం కూడా. ఈ అర్థంలో వినయము అనుకువలగల హృదయమే తెరుచుకుంటుంది. నాకు అర్థం కాలేదు అన్నాను. అహంభావి ఇవ్వగలడు, కానీ వినయశీలత గల వ్యక్తి అయితేనే స్వీకరించగలడు అని దాజీ చెప్పారు. తన జేబులో నుండి ఒక నాణ్యాన్ని తీసి నా చేతిలో పెట్టారు. అలా పెడుతూ, నీ చేయి ఎక్కడ ఉందో చూశావా అని అడిగారు. అరచేయి పైకి తెరుచుకొని ఉంది. చేతిని ఇలా చాపడాన్ని అర్థించడం అని అంటారు. ఉన్నత స్థాయి సహాయాన్ని కోరడమే ప్రార్థన. నీకోసం కోరినా, ఇతరుల కోసం అడిగినా అడగడానికి ఎల్లప్పుడూ వినయం అవసరం. మనల్ని మొదటగా మనలను ప్రార్థించేటట్లు చేసేది అదే. దీనికి విరుద్ధంగా నేనే ప్రసాదించేవాడిని, నేనే ఆ అనంత దివ్యమూలం అని అనుకుంటే అప్పుడు ఈ లోకంలో ఎవ్వరూ నిన్ను ఆదుకోలేరు. చివరికి భగవంతుడు కూడా నాకు సహాయం చేయలేడు. నేను ఇతరులకు ఏమిచ్చినా వాటిలో ఏది కూడా నా నుండి వచ్చినది కాదు అని గ్రహించేంత వినయం నాకు ఉండాలి. నేను ఎవరికైనా ఒక డాలర్ ఇస్తే అది నాకు కూడా ఎక్కడి నుండో వచ్చే ఉంటుంది కదా అని దాజీ చెప్పారు. నేను ఈ నాణాన్ని ఉంచుకోవచ్చా అని అడిగాను. దాజీ ముసిముసిగా నవ్వుకున్నారు. నువ్వు ఒక జోకర్వి అన్నారు. నాణాన్ని వెనక్కు ఇచ్చేస్తూ, ఓకే, ఇది ప్రసాదించబడిన జ్ఞానానికి అన్నాను. ఓహో, దాని విలువ అంత తక్కువ అంటూ పరిహాసం చేశారు. ఏది ఏమైనా నేను దేనికి డబ్బు తీసుకోను, కాబట్టి దానిని నువ్వు ఉంచుకో అని దాజీ అన్నారు. అయితే నేను మరో ప్రశ్న అడుగుతాను. ఏదైనా ఒక ప్రత్యేక పరిస్థితుల్లో ప్రార్థించడానికి ఏది ఉత్తమమైనదో మనకు ఎలా తెలుస్తుంది అని అడిగాను.
ఇది మేధావితనం మాత్రమే అడగగలిగిన ప్రశ్న. దురదృష్టం కొద్దీ వాటిని సంతృప్తిపరచే సమాధానం ఏదీ లేదు. ప్రేమించే హృదయం నుండి ప్రార్థన అప్రయత్నంగా వెలువడుతుంది. కాబట్టి ప్రేమించే హృదయం మాత్రమే దీనికి సమాధానం చెప్పగలదు. హేతువాద దృష్టి కలిగిన మనస్సు ఎన్నడూ సమాధానం తెలుసుకోలేదు. ధన్యవాదములు.